గత 4-5 రోజులుగా మిషన్ భగీరథ త్రాగునీరు నిలిచిపోవడంతో త్రాగునీటి ఎద్దడి ఏర్పడిందని మాజీ కౌన్సిలర్ సంగీత అజయ్ సింగ్ ఠాకూర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆమె కాలనీ మహిళలతో కలిసి మాట్లాడుతూ మిషన్ భగీరథ త్రాగునీటి సరఫరాకు ప్రత్యామ్నాయంగా కాగ్నా నది పంప్ హౌస్ ఉన్న అధికారులు దాని వినియోగంపై దృష్టి సాధించడం లేదన్నారు. త్రాగునీటికి తాండూరు కాగ్నా నది వరం లాంటిదన్నారు. ఈ పంప్ హౌస్ మరమ్మతులకు గత కౌన్సిల్లో నిధులు మంజూరు చేయడం జరిగిందని గుర్తు చేశారు. పైప్ లైన్ మరమ్మతులు చేయించడంలో అధికారులు నిర్లక్ష్యం వహించారని ఆరోపించారు. పట్టణానికి చెంతన కాగ్నా నది ఉన్న ప్రజలకు త్రాగునీరు అందించడంలో నిర్లక్ష్యం వహించడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా అధికారులు మరమ్మతులపై దృష్టి సాధించాలని, తాండూరు కాగ్నా నది పంప్ హౌస్ నుంచి ప్రజలకు త్రాగునీరు అందించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ये गांधीनगर है, पर नल की बहुत किल्लत हो रही। 4 दिन को, 8 दिन को आ रहा पानी, बस नहीं हो रहा। कहाँ जाना, घड़े लेको फिल्टर पानी लेना बस 30 रुपये में है। किराया किधर भरना, पानी किधर लेना, बोरिंग भी नहीं है।
రాక 5-6 రోజులు అవుతుంది. నల్ల ట్యాక్సులేమో నెల నెలకు వచ్చి అడుగుతారు. నల్ల నీళ్ళేమో రోజుకు ఒక రోజు కూడా సరిగా రావు.
ఈ వారం రోజుల నుండి వారం రోజుల నుండి నీళ్ళు రాకపోతే ఎప్పుడు మేము పట్టాలి?
ఎప్పుడంటే అప్పుడు ఇడుస్తారు. పనికి పోయేటోళ్ళం ఉంటాము, ఎప్పుడు పట్టుకోవాలి నీళ్ళు? మళ్ళీ కట్టేసేమో సరిగా కట్టమంటారు వాళ్ళు.
ఆ నీళ్ళు వచ్చినా కూడా అందులోపల ఏదో పురుగులంట ఉండంట అట్లా ఇట్లా వస్తున్నాయి. ఎట్లా ఇట్లా ఇడిస్తే టైం కానీ టైంలో ఇడిస్తే కూడా మేము ఎట్లా పట్టాలి? ప్రజలు కూడా ఇబ్బంది పడతారు కదా.
అయితే మస్తు ప్రాబ్లం అయిపోవాలి.
మోర ఎండిపోయింది, మోర దోమలు వస్తున్నాయి, ఆపరేషన్లు అవుతున్నాయి.
5 రోజులకు ఒకసారి వస్తే చాలా ఇబ్బంది అవుతుంది.
ఎట్లా చేయాలి? వర్షం వచ్చిన పట్టాలి మేము. ఏం చేయాలి చెప్పు?
పోతే పైపు తీస్తారు, వస్తే వీళ్ళు పైపు తీస్తారు.
నీళ్ళు కలవలేదు లేదమ్మా. ఇవ్వటి
ఎవరిది తీయాలి, ఎవరిది పెట్టాలి?
ఏం చేయాలి చెప్పు మాకు.
వేయమంటే
ఆడ మోరి దోమలు వచ్చి మా పిల్లకు ఆపరేషన్ అయింది నాకు.
నీళ్ళు లేవు, ఫంక్షన్లు చేసుకొని అన్ని నీళ్ళు లేక భద్రమ్మకు ఆపరేషన్లు అవుతున్నాయి.
ఆడ మోరు చూడిపో జర ఒకసారి. ఆడ వాళ్ళు దోమలు వచ్చి ఆపరేషన్ అయింది పిల్లకు.
అది ఎవరికి చెప్పుకోవాలి మేము?
ప్రజలకు నిత్యావసరం కంపల్సరీ కావాల్సిందో దానిపై శ్రద్ధ చూపించడం లేదు. కాబట్టి నేను ప్రభుత్వంతో డిమాండ్ చేస్తున్నాను, మన కాగ్నా నది ఏదైతే పైప్ లైన్ ఉందో దానికి ఏదన్నా రిపేరింగ్ ఉంటే దాన్ని తక్షణమే రిపేరింగ్ చేయించి అన్ని వార్డులలో మనకు ఇలాంటి ఎమర్జెన్సీ టైంలో మన కాగ్నా నది నీళ్లను వదలాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో కౌన్సిల్లో కూడా మేము ఎన్నోసార్లు ఫండ్ పెట్టి మరమ్మతులు చేశాము అని అన్నారు, మళ్ళీ అది కంప్లీట్ కాలేదు. కాబట్టి ఇప్పుడు మాత్రం ఇలాంటివి గతంలో ఒక్క రెండు రోజులు రాకపోతేనే మనం చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడైతే 4-5 రోజుల నుంచి లేక ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇంకొకటి, పాత తాండూరుకి ఒక పంప్ హౌస్ ద్వారా అక్కడ సప్లై అవుతుంది అని చెప్పిండ్రు. మరి మిగతా వార్డుల సంగతి ఏమిటిది? కాబట్టి అన్ని పంప్ హౌస్లు రిపేరింగ్ చేయించి తక్షణమే మన తాండూరుకి అన్ని వార్డులలో నీళ్ళ సప్లై చేయాలి. లేకుంటే ప్రజలు, సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనిపై శ్రద్ధ చూపించకపోతే మాత్రం ప్రజల తిరుగుబాటు ఉంటుందని నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇంకా ఆ నీళ్లు కూడా వదిలినప్పుడు 4-5 రోజులకు కూడా ఇష్టానుసారంగా ఒకసారి రాత్రి 7 గంటలకు లేకుంటే 3 గంటలకు, కొందరు ఉద్యోగాలకు పోతారు, కొందరు ఉండరు. అది ఏ టైం పర్టికులర్ టైమింగ్ అనేది కూడా ఫిక్స్ లేదు, ఎప్పుడంటే అప్పుడు వదులుతున్నారు. మరి అది ఉద్యోగాలు పోయే వాళ్ళు టైమింగ్ తెలియని వాళ్ళు ఎలా ఎప్పుడు వచ్చి పట్టుకుంటారు? కాబట్టి పర్టికులర్ టైం మార్నింగ్ అయినా ఏ టైం అయినా పర్టికులర్ టైం డిక్లేర్ చేసి ఆ టైంకి సప్లై చేయాలి వాటర్. మార్నింగ్ టైమే బెస్ట్. మార్నింగ్ టైం అందరూ వాళ్ళు ఉద్యోగాలు పోయేటోళ్ళు అందరూ ఇంట్లోనే ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళు పనులకు, ఇంకోటి మన పండుగలు జరుపుకోవాలన్నా మనము శుచి శుభ్రతతోటి పొద్దున్నే లేచి మనము నీళ్లు నింపుకొని దేవునికి కానీ నైవేద్యాలకు కానీ మనం వినియోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రొద్దున్నే మార్నింగే మనకు ఈ ట్యాప్ వాటర్ వదలవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే అధికారులకు అడిగితే అక్కడి నుంచి రావడం లేదు, ఇక్కడి నుంచి రావడం లేదు, ట్యాంక్ ఎప్పుడు నింపితే అప్పుడు వదులుతున్నాము అని అనడం జరుగుతుంది. కాబట్టి దీనిపైన శ్రద్ధ చూయించి సరైన సమయంలో మనకు ట్యాంకు నింపుకొని మార్నింగ్ మనకు అందరికీ సౌలభ్యంగా ఉండే టైంలో మార్నింగ్ వదలవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. 3 రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. 100% ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number 9550548375, Chinchali road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.